హుస్నాబాద్ నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు సుడిగాలి పర్యటన చేశారు. నియోజకవర్గంలోని హుస్నాబాద్, చిగురు మామిడి, వెంకేపల్లి, సైదాపూర్, ఎల్కతుర్తి, భీమదేవరపల్లి మండలాల్లో పలు గ్రామాల్లో పర్యటించారు. నియోజకవర్గంలో ఇటీవల వివిధ కారణాలతో పలు మృతి చెందిన కుటుంబాలను పరామర్శించారు. మృతుల చిత్రపటాలకు నివాళులు అర్పించారు. వారి కుటుంబాలకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఇక గ్రామాల్లో పర్యటనలో భాగంగా పార్టీ కార్యకర్తలు, సామాన్య ప్రజలతో ముచ్చటించారు. రోడ్డుపై ఆర్టీసీ బస్సు ప్రయాణికులతో ముచ్చటించారు. మహిళలు ఉచితంగా అందుతున్న ప్రయాణంపై ఆరాధిశారు. ప్రభుత్వం అమలు చేస్తున్న గ్యారంటీ స్కీమ్స్లో 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 500కి గ్యాస్ అందుతున్నాయా అని అడిగి తెలుసుకున్నారు. ఎవరికైనా ఇబ్బందులు ఉంటే ఎడిట్ ఆప్షన్ ఇచ్చారని, వెంటనే అధికారులకు డీటెయిల్స్ ఇవ్వాలని సూచించారు. చిగురు మామిడి మండలంలోని చిన్న ములకనూరు వెళ్తుండగా దారిలో వరి నాట్లు వేస్తున్న రైతులతో మంత్రి పొన్నం ప్రభాకర్ ముచ్చటించారు. తమ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు 2 లక్షల రుణమాఫీ చేసిందని, ఇప్పటికే 1,1,50,000 లోపు ఉన్న వారికి రుణమాఫీ పూర్తయిందని వారికి వెల్లడించారు. ఒకవేళ రైతు రుణమాఫీ కాని వారు ఎవరైనా ఉంటే మండల వ్యవసాయాధికారిని కలిసి వివరాలు ఇవ్వాలని రైతులకు సూచించారు. తమ ప్రభుత్వం పంటల బీమా పథకాన్ని అమలు చేస్తున్నామని, గతంలో పంట నష్టపోయిన వారికి ఎలాంటి నష్టపరిహారం వచ్చేది కాదని తెలిపారు. తమ ప్రభుత్వం రాగానే పంట నష్టపరిహారాన్ని చెల్లించామన్నారు. మహిళా రైతులతో వరి నాట్లు ఎలా జరుగుతున్నాయని, వ్యవసాయ పనులు జరుగుతున్న తీరుపై ఆరా తీశారు. వ్యవసాయ పనుల్లో మహిళా రైతు పాడిన పాటను ఆసక్తిగా గమనించారు. ఈ సందర్భంగా రైతులు వారి సమస్యలను మంత్రి గారి దృష్టికి తీసుకొచ్చారు. సమస్య పరిష్కారంపై అధికారులను ఆదేశించారు. చిగురు మామిడి మండలం ముదిమాణిక్యం గ్రామంలో పలు కాలనీల్లో బైక్ పై పర్యటించారు. గ్రామంలో ఇటీవల మరణించిన వారి కుటుంబాలను పరామర్శించారు. గ్రామంలో ఉన్న పలు సమస్యలను మంత్రిగారి దృష్టికి తీసుకొచ్చారు. హుస్నాబాద్ రైతుల కల తీరుతుందని ఇచ్చిన మాట ప్రకారం గౌరవెల్లి ప్రాజెక్ట్ పూర్తి చేస్తున్నామని, కాలువలు భూసేకరణ పెండింగ్ పనులు కోసం 437 కోట్లు విడుదలకు మొన్ననే కేబినెట్ ఆమోదించిందని నియోజకవర్గ ప్రజలతో ముచ్చటించారు.
వచ్చే సీజన్ లోపు గౌరవెల్లి నుండి నీళ్లు ఇవ్వడమే లక్ష్యంగా పనిచేస్తామని పేర్కొన్నారు. నియోజకవర్గంలో ఇప్పటికే పలు రోడ్లకు సంబంధించిన పనులు నడుస్తున్నాయని, వాటి పనులు వేగంగా జరిగేలా చూడాలని అధికారులను ఆదేశించారు.
కరెంటా? కరెంట్ లేదా? ఏ స్కూల్ చదువుతున్నావు నువ్వు? బయట బట్ డ్రెస్ అంగేచ్చారు. మరి ఎందుకు చేసుకుంటున్నావు? Saturday. Good morning. Hello hello. మొన్న ఏం పనులైనా మొన్న నేను పనులు కాలే. చేస్తా చేస్తా మెల్లమెల్ల. పర్లే పర్లే, చెప్పండి, ఏం కాదు. ఏయ్. ఆమె చెప్పండి. మంచిగా చదువుకోమని చెప్పు.
ఇన్ని రోజుల వాటి బలనే చేసిన ఎవ్వరు జీతం ఇచ్చలేదు. ఆరానే వచ్చిన కాడికి.
ఎంత వయసు ఎంత? ఆరు ఇద్దరు 28 మంది పిల్లలు. ఎందుకట్లా అనే ఉల్లపల్లిలో వేరే లేకుండా మంచి నీట్. అమర్నప్పుడు టిఫిన్కి వచ్చిన అప్పుడు ఈసీ శంకర్ అంటాడు. ఒక్కరికి చెప్తే అందరు ఏమనుకుంటారు? 1,15,000 అయిపోయింది. కాకపోతే ఆధార్ కార్డ్ నెంబర్ మా వాళ్ళకి చెక్ చేసి ఇప్పించేస్తారు, ఏం పర్లేదు. ఏది? 1,15,000 అయిపోయింది. కాకపోతే ఆధార్ కార్డ్ నెంబర్ మా వాళ్ళకి చెక్ చేసి ఇప్పించేస్తారు, ఏం పర్లేదు. ఏది? వాడ వాడ అడిగేదే సార్ నాకు వాడలు రావా? కాక వినండి, రేషన్ కార్డు సంగతి వేరు. రేషన్ కార్డు వస్తుంది, ఆరోగ్యశ్రీ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు వస్తుంది.
కార్డు వస్తుంది. ఇప్పుడు లోనుకి అయితే మీకు 1,00,000 రూపాయల లోపల 15 రోజుల కింద వేసారు. వాడు మనవాడు లోపల 2 లక్షల లోపల ఉన్న వాళ్ళు, ఎందుకంటే గల్లా ఖాళీ చేసిపోయాడు కేసీఆర్ సర్కార్. ఇప్పుడు మన పైసలు జమ అవుతున్నాయి కాగానే మళ్ళీ 2 లక్షల లోపల, రూపాయి నుంచి 2 లక్షల లోపల ఉన్న వాళ్ళందరికీ ఒకటేసారి వస్తుంది. ఇల్లు ఎవరికైనా తప్పిపోయి ఉంటే కూడా మీ ఏఈఓ కలవండి, ఆధార్ కార్డ్ నెంబర్ని, ఎందుకు తప్పిపోయింది, ఎందుకు రాదు, ఎందుకు వస్తుంది, పొరపాటు ఏమన్నారంటే కరెక్షన్ చేస్తారు. అర్థమైందా?
అరే ఈయన జరగమని.
అమ్మా వస్తా అమ్మా.
సార్ పక్కకి ఉండాలి.